భారత్కు వ్యతిరేకంగా చైనా ఒక ప్రాంతీయ కూటమి ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తోందన్న అనుమానాలు వస్తున్నాయి. ప్రధానంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్లతో కలిసి ఈ కూటమి ఏర్పాటు చేయాలన్నది డ్రాగన్ కంట్రీ పక్కా ప్లాన్గా కనిపిస్తోంది. ఆసియాలో భారత్ను రాజకీయంగా దెబ్బతీయడమే చైనా లక్ష్యంగా కనిపిస్తోంది.
చైనాలో ఇటీవల రెండు ప్రాంతీయ సదస్సులు జరిగాయి. అలాగే చైనాలోని కున్మింగ్లో చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ప్రతినిధులు ఒక త్రైపాక్షిక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ఈ మూడు దేశాలు కొత్తగా ఒక ప్రాంతీయ కూటమి ఏర్పాటు చేసుకోబోతున్నాయన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. కొంతకాలంగా పాకిస్తాన్తో భారత్కు సంబంధాలు దెబ్బతిన్న సంగతి తెలిసిందే. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న సంగతి యావత్ ప్రపంచానికి తెలిసిందే. ఏప్రిల్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడి ఇందుకు పరాకాష్ట. ఆ తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడం, తదనంతర పరిణామాలు వివరించాల్సిన పనిలేదు. కాగా బంగ్లాదేశ్ది విచిత్రమైన పరిస్థితి. బంగ్లాదేశ్ ఆవిర్భావంలో భారత్ కీలక పాత్ర పోషించిన సంగతి యావత్ ప్రపంచానికి తెలిసిందే. అయితే భారత్ చేసిన ఉపకారాన్ని బంగ్లాదేశ్ మరిచిపోయింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న మహమ్మద్ యూనుస్ ప్రభుత్వం నూటికి నూరు శాతం భారత్ వ్యతిరేక ధోరణి అవలంబిస్తోంది. విద్యార్థుల తిరుగుబాటులో పదవీచ్యుతురాలైన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా భారత్లో ఆశ్రయం తీసుకోవడం కూడా మహమ్మద్ యూనుస్ సర్కారుకు మింగుడు పడటం లేదు. దీంతో భారత్పై అవాకులు చెవాకులు పేలుతున్నారు మహమ్మద్ యూనుస్. ఇక చైనా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆసియాలో డ్రాగన్ కంట్రీ నియంతృత్వ పోకడలు పోతోంది. అయితే చైనా పెత్తందారీతనాన్ని భారత్ అడుగడుగునా అడ్డుకుంటోంది. దీంతో భారత్ను డ్రాగన్ చైనా టార్గెట్ చేయడం ప్రారంభించింది. భారతదేశాన్ని రాజకీయంగా దెబ్బతీయడమే చైనా లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఆసియాలోని చిన్న చిన్న దేశాల్ని నయానో భయానో తమ మాట వినేలా చేసుకుంటోంది డ్రాగన్ చైనా. ఇరుగు పొరుగు దేశాలు తమ ఆదేశాలు వినేటట్లు చేసే విద్యలో చైనా ఆరితేరింది. కొంతకాలం కిందట మాల్దీవులను బుట్టలో పడేసింది చైనా. వాస్తవానికి మొదట్నుంచీ భారత్కు మాల్దీవులు మిత్రదేశం. మాల్దీవుల ప్రధాన ఆదాయ వనరు పర్యాటక రంగమే. మాల్దీవులకు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి టూరిస్టులు వెళుతూ ఉంటారు. అయితే మాల్దీవులకు వెళ్లే పర్యాటకుల్లో ఎక్కువ మంది భారతీయులే. ఆ విధంగా మాల్దీవుల ఆర్థిక అభివృద్ధిలో భారత్ కీలక పాత్ర పోషిస్తోంది. చైనా జోక్యం కారణంగా కొద్దికాలంగా మాల్దీవుల సర్కార్ భారత్ వ్యతిరేక వైఖరి తీసుకోవడం ప్రారంభించింది. చైనాకు ఈ ఆట కొత్త కాదు. మొదట పాకిస్తాన్తో చైనా ఈ ఆట మొదలెట్టింది. పాకిస్తాన్ ఆర్థికంగా దివాళా తీసేదాకా చైనా సర్కార్ నిద్రపోలేదు. పాకిస్తాన్ రోడ్డున పడ్డాక ఆ దేశాన్ని వదిలేసింది. ఆ తరువాత శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఇలా అన్ని దేశాలపై డ్రాగన్ చైనా కన్నేసింది.
ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఈ దేశాలకు భారీ ఎత్తున సొమ్ములిస్తామని ఆశపెట్టి తన శిబిరంలోకి లాక్కునే ప్రయత్నాలు చైనా నిరంతరం చేస్తోంది. ఆసియా రాజకీయాల్లో పెద్దన్న పాత్ర పోషించడానికి డ్రాగన్ చైనా తహతహలాడుతోంది. అయితే చైనాకు ఒక్క భారత్ నుంచే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అందుకే భారత్ను డ్రాగన్ చైనా టార్గెట్ చేస్తోందన్నది అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుల విశ్లేషణ. అయితే భారత్కు వ్యతిరేకంగా ప్రాంతీయ కూటమి ఏర్పాటు చేస్తున్నట్లు వచ్చిన వార్తల్ని బంగ్లాదేశ్ విదేశీ వ్యవహారాల సలహాదారు తౌహిద్ హుస్సేన్ తోసిపుచ్చారు. త్రైపాక్షిక సమావేశం రాజకీయ స్థాయిలో జరిగింది కాదని ఆయన వివరణ ఇచ్చారు. ఏమైనా చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇందులో ఏ ఒక్క దేశమూ నమ్మదగింది కాదు. అందుకే భారత్ వైపు నుంచి అనుమానాలొస్తున్నాయి.